కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
యో, జత ఎంత? 24 అండి. జత 24,000. జత 24,000 అండి. జత 24,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 24,000. స్వామి, ఎంత చెప్పినారా?
ఎవరు మాట్లాడించేవాళ్ళే లేరు.
ఆహా, డల్గా ఉంది కదా మార్కెట్, చాలా డల్గా ఉంది కదా. అయినా ఎంత చెప్పినారబ్బా?
24, 24.5తో చెప్పినారు.
24.5 చెప్పారండి రైతు. 24.5కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
20 పిల్లలు
24,000 జత, 24,000 అండి.
అంత అట్లా ఉంది కదా.
జత 24,000. ఎంత చెప్పినారు జత? ఇవి కదా. జత 15,000 అండి. జత 15,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. జత 15,000.
30,000 చెబుతాను.
30,000 అండి. జత 30,000. 30,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 30,000. జత 30,000 అండి. జత 30,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 30,000. జత ఎంత చెప్పారబ్బా? జత 14.5 చెప్పారండి. జత 14.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14.5. 13,000తో అడుగుతున్నారు. 14,000 చెప్తే, 14.5 చెప్తే 13,000కు అడుగుతున్నారండి. ఓ, ఎంతనా జత?
ఎంత చెప్పినారబ్బా? 21 అండి. జత 21. జత 21తో అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 21. జత 21 అండి. జత 21,000. ఎంత చెప్పినారు నా జత? జత ఎంత చెప్పినారా? 13,000 అండి జత. జత 13,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13,000. జత 13,000 అండి. జత 13,000. 25,000 అండి జత. జత 25,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000. జత 25,000 అండి. ఏమి ఈ మార్కెట్ డల్గా ఉంది ఈరోజు? డల్లా? ఎంత? 23తో అమ్మినారా? 23తో అమ్మినారండి. 23,000తో అమ్మినారు జత. 23,000 అండి. 23,000తో అమ్మేస్తారు. ఎంతనా? 21.5 జత. జత 21.5 అండి. జత 21.5తో చెప్పారు. జత 21.5. ఎంత చెప్పినారు జత? జత ఎంత? 26.5 అండి. 26.5తో అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 26.5. 26.5 అండి. 26.5. 26.5తో అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నా ఎంత చెప్పినారా?
ఇంత పొద్దు ఆడుకోండి పని వద్దా? ఇంత పొద్దు ఆడుకోలే మతాలు నువ్వేనా?
బేరం జరుగుతుందండి. 14.5 అడుగుతున్నారు. 14.5కు అడుగుతున్నారు. కదిరి పట్టణంలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి ప్రతి మంగళవారము. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కొనుగోలు చేసి తీసుకువెళ్ళడానికి వాహనాలు పెట్టారండి. ఎన్ని వాహనాలు ఉన్నాయో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల్లో కొనుగోలు చేసి వాహనాల్లో తీసుకుపోవడానికి ఎంత సిద్ధంగా ఉంచారో ఒకసారి చూడండి.
ఎంత చక్కగా మార్కెట్ నడుస్తుందో ఒకసారి గమనించండి. మంచి మార్కెట్ అనేది, మంచి లాభాలు పొందే మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో చాలామంది వస్తారు. ఇక్కడైతే కర్ణాటక, తమిళనాడు, కేరళ, తెలంగాణ, మన రాష్ట్రంలో ఇతర జిల్లాలు, దూర జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరము, గుంటూరు, విజయవాడ ఇలాంటి ప్రాంతాల నుండి కానీ చాలామంది వస్తారు. చూడండి ఎంత చక్కగా మార్కెట్ నడుస్తుందో ఒకసారి గమనించండి. మంచి మార్కెట్ అండి ఇది. మంచి లాభాలు పొందే మార్కెట్, మంచి లాభాలతో నడిచే మార్కెట్. ఈ మార్కెట్లో అనేక ఆరోగ్యవంతమైన పొట్టెలు, మేకలు దొరుకుతాయి. ఇవి కొనుగోలు చేయడానికి అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు. చూడండి, కొనుగోలు చేయడానికి ఎంతమంది వచ్చి కొంటున్నారో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారండి. చాలామంది వచ్చి కొనుగోలు చేస్తారు. ఈ కొనుగోలు చేయడానికి వచ్చిన రైతులు ఏ రకంగా కొంటున్నారో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలా చక్కగా నడుస్తుందండి ఈ మార్కెట్. ఈ మార్కెట్లో అయితే ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారండి. ఇక్కడ చూడండి వాహనాలు ఏ రకంగా ఉన్నాయో. ఆ వాహనాల్లో తీసుకోవడానికి ఎంతోమంది రైతులు కొనుగోలు చేసి వాహనాలు తీసుకోవడానికి వాహనాలు సిద్ధంగా ఉంచుకున్నారు, పెట్టారు. సిద్ధంగా వాహనాలు పెట్టారండి. చూడండి ఎన్ని వాహనాలు ఉన్నాయో ఒకసారి గమనించండి. ఈ మార్కెట్ చాలా లాభంతో నడుస్తుంది. తక్కువ రేట్లతో కానీ కొనుగోలు చేసి, కదిరి అంటేనే తక్కువ రేట్లతో నడిచే మార్కెట్ అంటారు. ఎక్కువగా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల్లో ఉన్నాయి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారు. ఆ కొనుగోలు చేసి తీసుకోవడానికి అయితే రైతులు సిద్ధంగా ఉన్నారండి. రైతులు సిద్ధంగా ఉన్నారు. చూడండి ఏ రకంగా కొంటున్నారో ఒకసారి గమనించండి. చూడండి ఏ రకంగా నడుస్తుంది మార్కెట్ అనేది ఒకసారి గమనించండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారు, కొనుగోలు చేసి వెళ్తారండి.
చూడండి ఏ రకంగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాలు నుండి కానీ చాలామంది వస్తారండి మార్కెట్కు. చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసి కానీ వెళ్తారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. ఏ రకంగా కొని తీసుకుపోతున్నారు వాహనంలో చూడండి, ఒకసారి గమనించండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి కానీ చాలామంది వస్తారండి. చూడండి ఎన్ని భారీ భారీ పొట్టేలు వచ్చినాయి, భారీ భారీ మేకలు జతలు జతలు వచ్చినాయి. ఏ రకంగా నడుస్తుందో ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. చూడండి ఏ రకంగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి. కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవి. కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు కానీ చూడవచ్చు మీరు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి కొనడానికి. చూడండి ఎన్ని వాహనాలు నిలబడ్డాయో ఒకసారి గమనించండి. మంచి మార్కెట్ అండి ఇది, మంచి చక్కటి మార్కెట్ ఇది. ఈ మార్కెట్లో అంతా లాభాలతోనే వెళ్తారండి. 24.5 అండి. 24.5తో అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 24.5 జత, 24.5 అండి. జత 24.5. 14.5 అండి జత. జత 14.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14.5.
24.5, 24.5 స్వామి. కనియామ 21 అడుగుతున్నారండి. తెచ్చిన లెక్కే. అచ్చా అచ్చా. 14.5 అంటున్నాడండి రైతు. అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత 13.5, 11.5 అడుగుతున్నారు. 14.5 చెప్పినాడు.
కాదు, వ్యాపారం 50కి జరిగినాయి కదా.